దుర్గి మండల కేంద్రమైన దుర్గి బస్టాండ్ సెంటర్లో టీడీపీ ఆధ్వర్యంలో మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి తనయుడు గౌతమరెడ్డి జన్మదిన వేడుకలు. నర్సరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు నలభై ఒకటవ జన్మదిన వేడుకలను పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జూలకంటి గౌతమరెడ్డి కేక్ కట్ చేసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గౌతమరెడ్డి మాట్లాడుతూ నా జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో అక్కిరెడ్డి శెట్టిపల్లి నరసింహారావు, జక్కా కొండలు, సింగు నాగేశ్వరరావు, కప్పర ఎల్లయ్య, వెలిదండి శ్రీనివాసరావు, కందుకూరి రమేష్, రాయపాటి శ్యామ్, అనిల్, బొల్లెద్దుల శాంతి, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
From Chimakurthi Prakasam.
యువకులు, విద్యావంతులు, యంగ్ అండ్ డైనమిక్, భవిష్యత్ తరాలకు భరోసా జూలకంటి గౌతమ్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
D J Srivardhan mixes from Chimakurthi Prakasam Jilla. D J Srivardhan mixes from Chimakurthi Prakasam Jilla.
కార్యకర్తలు, నాయకులు అందరి తరపున మనందరి ప్రియతమ నాయకులు మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారు తనయుడు జూలకంటి గౌతమ్ రెడ్డి గారి జన్మదినం ఈరోజు మన సెంటర్లో జరుపుకోవడం మనందరికీ ఎంతో సంతోషకరం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన గౌతమ్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ వారి అమూల్యమైన సందేశాన్ని ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరు.
రోజు పాటు మన ఎంపీ గారైన లావు శ్రీకృష్ణదేవరాయలు గారిది మరియు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారి పుట్టినరోజు కూడా ఈరోజే. వీరిద్దరికీ కూడా నా తరపున, మన నియోజకవర్గం తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీరందరూ మీరందరూ వచ్చి కష్టపడి అన్ని అరేంజ్మెంట్స్ అన్ని చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకు చెప్పుకుంటున్నాను.
జై జేవీఆర్, జై జేవీఆర్. అక్కిరెడ్డి అన్న గారు తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.